బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణం మున్సిపల్ టౌన్ హాల్ నందు సోమవారం సాయంత్రం కళారాధన వేసవి శిక్షణ శిబిరాల ముగింపు ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. నంద్యాల కళారాధన సాంస్కృతిక సంస్థ, నంద్యాల ఐఎంఏ లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక సాంస్కృతిక శాఖ సహకారంతో నెల రోజుల పాటు నిర్వహించిన 24వ ఉచిత లలిత కళల వేసవి శిక్షణ శిబిరం కళాసాధన 2025 ముగింపు ఉత్సవం సోమవారం సాయంత్రం స్థానిక మున్సిపల్ టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. కళారాధన అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ రవికృష్ణల నిర్వహణలో జరిగిన ఈ ముగింపు వేడుకల్లో గురు రాఘవేంద్ర విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పెద్దిరెడ్డి దస్తగిరి రెడ్డి, ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెదుర్ల రామచంద్రారావు, మార్క్ఫెడ్ డైరెక్టర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి, సూరన సారస్వత సంఘం అధ్యక్షులు డాక్టర్ గెలివి సహదేవుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త వర్ధంశెట్టి రాజారాం అతిథులుగా పాల్గొని నటరాజు విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలనతో ఉత్సవాన్ని ప్రారంభించారు. తదుపరి శిక్షణ పొందిన బాలలు వేసిన చిత్రకళా ప్రదర్శన, హస్తకళా ప్రదర్శనను అతిథులు ప్రారంభించారు. ఈ సందర్భంగా 10వ తరగతిలో నంద్యాల జిల్లా స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్కు చెందిన ఇఫ్రత్, బాలాజీ కాంప్లెక్స్ కేశవరెడ్డి స్కూల్కు చెందిన కాత్యాయిని, గుర్రాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్కు చెందిన నర్సిరెడ్డి, ప్రభుత్వ పాఠశాలలో ప్రథమ స్థానం సాధించిన పాములపాడు మోడల్ స్కూల్కు చెందిన మల్లన్న, శ్రీశైలం బీసీ వెల్ఫేర్ స్కూల్కు చెందిన ద్వితీయ స్థానం సాధించిన రంజాన్, ఎల్లావత్తుల జిల్లా పరిషత్ స్కూల్కు చెందిన నాగేంద్రబాబు, తృతీయ స్థానం సాధించిన బండాత్మకూరు జిల్లా పరిషత్ స్కూల్కు చెందిన సుమంత్, పాములపాడు మోడల్ స్కూల్కు చెందిన యశస్వినులకు రిటైర్డ్ జిల్లా విద్యాశాఖ అధికారి, విద్యావేత్త గుర్రాల రామకృష్ణయ్య ప్రతిభా పురస్కారాలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వెదుర్ల రామచంద్రారావు మాట్లాడుతూ, నంద్యాలలో కళారంగ వైభవానికి, చిన్నారులలో కళల పట్ల ఆసక్తి పెంచి ప్రోత్సహిస్తున్న కళారాధన సాంస్కృతిక సంస్థ సేవలు నంద్యాల చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తాయన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒత్తిడిని తట్టుకొని ప్రశాంతంగా మానసిక ధైర్యంతో విజయాలు సాధించాలంటే కళలు, క్రీడల పట్ల ఆసక్తి కలిగి పాల్గొనడం ఎంతో ఉపకరిస్తుందని అన్నారు.
ఉచిత వేసవి శిక్షణా శిబిరాల ముగింపు కార్యక్రమంలో ఇంతమంది పిల్లలు, 400 మంది పిల్లలు ఈ ఉచిత ట్రైన్ కావడము, చాలా కళల్లో డ్రాయింగ్ కానివ్వండి, మిగిలిన కళల నుంచి కూడా వాళ్ళు ట్రైన్ కావడము, వాళ్ళు ట్రైన్ అయిన వాటిని ప్రదర్శన చూస్తే మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది. నెల రోజుల లోపల ఇంత నేర్చుకున్నారు పిల్లలు అని చెప్పేది మనకు ఆశ్చర్యం కలిగించే విధంగా తయారయ్యారు. అటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు మేము రావడము, తర్వాత పిల్లలకు కూడా దీనివలన వాళ్ళు వేరే చెడు అలవాట్ల వైపు వెళ్లకుండా ఒక క్రమశిక్షణతో ఉండడానికి ఉపయోగపడే కార్యక్రమాన్ని తీర్చిదిద్దడము. గత 25 సంవత్సరాల నుంచి కూడా కళారాధన వాళ్ళు ఇవి చేయడం ద్వారా నంద్యాల ప్రాంత ప్రజల్లో ఉండే పిల్లలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవి ఇలాగే కొనసాగాలని చెప్పి పిల్లలకు మంచి ఆలోచనలు, మంచి వృద్ధిలోకి రావడానికి ఉపయోగపడతాయని చెప్పి కోరుకుంటున్నాను.
దస్తగిరి రెడ్డి మాట్లాడుతూ నెల రోజుల పాటు పిల్లలకు ఉచితంగా వివిధ కళల్లో శిక్షణ ఇవ్వడం అభినందనీయమన్నారు. తులసిరెడ్డి మాట్లాడుతూ పిల్లలకు కళల పట్ల ఆసక్తిని పెంచడం అవసరమన్నారు.
టౌన్ హాల్లో డాక్టర్ మధుసూదన్ రావు గారు అలాగే రవికృష్ణ గారు కళారాధన ప్రోగ్రాంలో సమ్మర్ వెకేషన్లో పిల్లలకందరికీ కూడా డాన్సింగ్ ప్రోగ్రామ్స్, హ్యాండ్ క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా ఉచితంగా నేర్పించడం జరిగింది. కాబట్టి ఇది చాలా అద్భుతంగా ఉన్నాయి వీళ్ళు చేసే ప్రోగ్రామ్స్. కాబట్టి కళారాధన వారికంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటూ.
కళారాధన అధ్యక్ష కార్యదర్శులు doctor Madhusudan Rao, doctor Ravikrishna, camp coordinator Ranganathulu మాట్లాడుతూ ఈ శిక్షణా శిబిరాలు నిర్వహించడం ఇది 24వ సంవత్సరం అని, ప్రతి ఏటా 300 నుండి 400 మంది బాలబాలికలకు 30 మంది శిక్షకులతో 20 రకాల అంశాలలో నెల రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇచ్చి శిక్షణ అనంతరం వారితో ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నామని, ఇవి పూర్తి ఉచితంగా చేస్తున్నామని, వీటికి సహకరిస్తున్న నంద్యాల వైద్యులకు, పట్టణ ప్రముఖులకు ధన్యవాదాలు తెలిపారు.
కళారాధన సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ సంయుక్త సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సృజనాత్మక సాంస్కృతిక శాఖ సహకారంతో ఇది 24వ సంవత్సరం. 25 సంవత్సరాలుగా కళారాధన నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది. కళా సాధన లలిత కళల వేసవి శిక్షణా శిబిరం నెల రోజుల పాటు దాదాపు 20 అంశాలలో 32 మంది కోచ్లతో 400 మంది చిన్నారులకు, యువతి యువకులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తి ఉచితంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు ముగింపు ఉత్సవంలో శిక్షణ పొందిన బాలబాలికల యొక్క సాంస్కృతిక ప్రదర్శనలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతి ఏటా కూడా రిటైర్డ్ జిల్లా విద్యాశాఖ అధికారి, విద్యావేత్త గుర్రాల రామకృష్ణయ్య గారి ప్రతిభా పురస్కారాలు 10వ తరగతిలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన వారికి, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన వారికి పురస్కారాలు అందించి ఘనంగా సత్కరించడం జరుగుతోంది. ఈ సంవత్సరం కళారాధన రజతోత్సవ సంవత్సరం. సంవత్సరం పొడవునా రాష్ట్ర స్థాయి ఉత్సవాల్ని వచ్చే సంవత్సరం ఏప్రిల్ వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా తిలకించి ఆదరించాల్సిందిగా నంద్యాల ప్రజలను, కళాభిమానులను ఆహ్వానిస్తున్నాం.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
సిరుత నవ్వుల వాడు సిన్నెక్క, వీడు వెలువెలుగు చూడవే సిన్నెక్క, చూడవే సిన్నెక్క.
ఎగువచ్చి గోదారమ్మ ఎండా పడ్డారమ్మ, ఎన్నెలొచ్చి రెండు పూలే ఇప్పేది నేలయ్యేనమ్మ. కొంగు చాటు అందాలన్నీ రేకంటాలే చేస్తుంటే, ఓలమ్మో రావమ్మో ఆగమంటే రేగేనమ్మ సోగాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు. ఆగమంటే రేగేనమ్మ సోగాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.